హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? మా చెల్లైతే నీట్గా వండింది చిక్కుడుగాయ ఆలుగడ్డ టమాటా మెంతికూర కర్రీ అన్నమాట. చాలా సూపర్గా చేస్తుంది చూడండి, వెరైటీగా వండుతున్నదండి. నేనైతే ఇలా వండనండి, మా చెల్లి వండుతుంది కనుక నేను మీకు పంపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక పెనం పెట్టుకోవాలి, ఏమంటారు, ఒక గిన్నె పెట్టుకోవాలి స్టవ్ పైన, కడాయి కడాయి అంటే మా చెల్లి చెప్తుంది.
కడాయి.
అయితే ఆ తర్వాత నూనె వేసుకొని మంచిగా కొద్దిగా వేడైన తర్వాత ఇట్లా జీలకర్ర ఆవాలు వేసుకొని ఇవి మంచి చిటపట అనేదాకా చూసి ఆ తర్వాత రెండు మూడు ఒట్టి మిరపకాయలు వేసుకోవాలి. చూడండి మంచిగా. నేనైతే జీలకర్ర గిట్ల వేయనండి, మా చెల్లి వేస్తుంది. ఆ తర్వాత ఒక టమాటా, పెద్ద సైజు టమాటా కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత మా చెల్లి ఏం చేసిందంటే మెంతికూర, కరివేపాకు, కొత్తిమీర ఒక్క కాడేసి మంచిగా కడిగిందండి. కడిగి ఇగో ఇలా వేసుకొని బ్రౌన్ కలర్ ఉల్లిగడ్డ బ్రౌన్ వచ్చిన తర్వాత ఈ ఇవి వేసుకోవాలన్నమాట. కొత్తిమీర, మెంతికూర, కరివేపాకు వేసుకొని మంచిగా నూనెలో మగ్గనివ్వాలండి. ఎందుకంటే మెంతికూర కొంచెం చేదుగా ఉంటుంది కదా, మంచిగా నూనెలో మగ్గితే అది తెలియదు అనమాట. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. మంచిగా ఇలా అల్లం పేస్ట్ వేసుకుంటే సూపర్ టేస్ట్ అండి అసలు. మా చెల్లి చాలా వేసింది అల్లము. ఆ తర్వాత ఆలుగడ్డ వేయాలి. అయితే ఏంటంటే మనం ఏదన్నా కర్రీ చేస్తే ఫస్ట్ కొంచెం ఆలుగడ్డలు ఉడకాలనుకుంటాం కదా, మా చెల్లి ఏం చేసింది అనుకోండి, చిక్కుడుకాయలు ఉడకబెట్టిందండి ఫస్ట్ చించి, అంటే దాంట్లో పసర వాసన పోతుందని. ఆ తర్వాత ఉడికించిన చిక్కుడుకాయ ఆలు వేసి బాగా మగ్గనిచ్చింది. నాకైతే వెరైటీగా అనిపిస్తుందండి వంట. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ప్లీజ్. ఆ తర్వాత పసుపు వేసి కలుపుకోవాలి. లేదు లేదు కలుపుకోవద్దు, చూడండి పసుపు వేసినాక కారం వేసింది. కారం కారం వేసుకొని కలుపుకోవాలి. పసుపు కారం ఒకటేసారి వేసింది. నేనైతే ఉల్లిగడ్డ మగ్గేటప్పుడు వేస్తానండి. ఇదే కదా మరి వెరైటీ, చిక్కుడుకాయ ఆలుగడ్డ మెంతికూర. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత టేస్టీ టేస్టీ మసాలాలు వేసింది అనమాట. ఆ మసాలాలు ఎలా తయారు చేసిందో తర్వాత వీడియోలో చెప్తానండి. ధనియాల పౌడర్ వేసింది. ఆ తర్వాత టేస్టీ మసాలాలు ఇంట్లో అన్నీ మిక్స్ చేసి నూరు పెట్టుకున్నది. అదైతే నాకు చెప్పలేదు ఎలా నూరాలో, అది ఇంకోసారి మీకు వీడియోలో చెప్తాను. ఆ తర్వాత వేసుకొని కలుపుకున్న తర్వాత రెండు పెద్ద సైజు టమాటాలు తీసి కలుపుకోవాలన్నమాట వేసుకొని. అట్లా అక్క వంట చేస్తుంటే నేను మర్చిపోతున్నాను అనమాట ఏం చెప్పాలో కూడా. ఆ తర్వాత ఒక్క గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి. అంటే కూరగాయలన్నీ కొద్దిగా మునిగేదాకా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో కలర్ కూడా.
సూపర్గా ఇలా వాటర్ అంతా మగ్గే వాటర్లో ఈ కూరగాయలు మగ్గే వరకు ఉంచుకొని మంచిగా దగ్గర అయిన తర్వాత దించుకొని తింటే ఉంటుంది చూడండి, సూపర్. నేనైతే బాగా కడుపు నిండా తిన్నాండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని కూడా డెవలప్ చేయండి ఫ్రెండ్స్. Bye. Please subscribe.